హలో అందరికీ. రాముడు అరణ్యంలోకి వెళ్ళిన తర్వాత అయోధ్యలో మారిన వాతావరణం, దశరథుని మరణం, భరతుడు తెలిసిన నిజం ఇవన్నీ కలిపి వేదనతో కూడిన ఘట్టం. అయితే ఈ దుస్థితికి మూల కారణమైన మంథరను చూసిన శత్రుఘ్నుడు ఓ యువకుడిగా ఎలా స్పందించాడో తెలుసుకుందాం. కైకేయి దేశం నుంచి వచ్చిన భరతుడు అయోధ్యలో విషాదాన్ని చూసి ప్రజల ముఖాల్లో వెలవెలపాటులు, రాజభవనంలో నిశ్శబ్దం ఇవన్నీ చూశాడు. తల్లి కైకేయి తన కోసం చేసిన పని చెప్పినప్పుడు భరతుడు విస్మయంతో కుంగిపోయాడు. భరతుడు రాముడు వనవాసానికి వెళ్ళాడా, నాన్న చనిపోయారా అని చాలా బాధపడతాడు. తల్లి పట్ల కోపం, రాముడిపై ప్రేమ, తండ్రిపై బాధ అన్నీ కలబోసుకుంటాయి. ఇదే సమయంలో రాజభవనంలో మంథర అగౌరవంగా తిరుగుతూ కనిపించింది. ముసలితనం ఉన్న ఆమె ముఖంలో అహంకారం, ఘర్షణ కనిపించింది. శత్రుఘ్నుడి రక్తం మరుగుతున్నట్లయింది. నిష్కల్మషమైన అన్నయ్య రాముని వనవాసానికి ఈమె కారణమని తెలుసుకున్న శత్రుఘ్నుడు కోపంతో ఉరకలేస్తాడు. అతడు నేరుగా మంథర దగ్గరకు వెళ్ళి ఆమెను ఒళ్ళంతా వణికేలా పట్టుకున్నాడు. శత్రుఘ్నుడు ఇలా అంటాడు, నీవేనా మా అన్నయ్య జీవితాన్ని నాశనం చేసిన పాపిష్టివి అని ఆమెను నేల మీదకి లాగి పడేసి పాదాలతో గట్టిగా తంతాడు. మంథర ఆవేశంతో కేకలు వేసింది, రక్షించండి, ప్రాణం పోతుంది, రక్షించండి అని అలా అరవటం మొదలు పెడుతుంది. ఈ కేకలు విని భరతుడు అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. శత్రుఘ్నుడు ఇంకా తన్నుతూనే ఉన్నాడు. భరతుడు అతని భుజం పట్టుకొని నిలిపాడు. భరతుడు అంటాడు, శత్రుఘ్న ఆగు, ఈమె ఎంత పాపం చేసినా ఒక ముసలిదాన్ని పిడిగుద్దటం మన ధర్మానికి తగదు. ఈమెను శిక్షించే అధికారం దేవుడికే ఉంది, మనకి కాదు అని అంటాడు. శత్రుఘ్నుడి గుండె బరువుగా నిస్సత్తువుగా వెనక్కి తగ్గాడు. అతని కోపం చల్లారలేదు, కానీ ధర్మం ముందు తల వంచాడు. మంథర భయంతో వెనక్కి పరిగెట్టుకుంటూ వెళ్ళింది. ఆమె ఆరోగెన్స్ తగ్గింది. కైకేయి ముఖంలో కూడా సిగ్గు, నిస్సహాయత కనబడుతున్నాయి. ఆమె భావోద్వేగాలు తొలిసారి నిజాయితీగా కనిపించినాయి. శత్రుఘ్నుడి కోపం సహజం, రాముని పట్ల ప్రేమ అద్భుతం. కానీ భరతుడు చూపిన సంయమనం ధర్మవీరిలో గొప్పది. ఈ ఘట్టం మనకు నేర్పే పాఠం ఏంటంటే, కోపాన్ని మనం అదుపులో పెట్టకపోతే మనమే పతనమవుతాం. ధర్మం ముందు క్షమ, జ్ఞానం ముందు కోపం చిన్నవి.
ఈ సంఘటన మీ హృదయాన్ని తాకిందా? అయితే ఈ వీడియోని మీ కుటుంబంతో, స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి అందుకోవాలంటే మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ ఎపిసోడ్లో భరతుడు రాముని కోసం అరణ్యంలోకి పయనించాడు. ఆయన ఎలా చిత్రకూటానికి చేరుకున్నాడు? రాముడు భరతుడు మధ్య జరిగిన కాన్వర్జేషన్ ఏంటి? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.